Tiruvuru Panchayathi ఇంకా ఓ కొలిక్కి రాలేదు. విడివిడిగా అటు కొలికపూడి శ్రీనివాస్ అలాగే ఇటు కేశినేని చిన్ని ఇద్దరితో అయితే భేటీ అయ్యింది క్రమశిక్షణా సంఘం. కానీ ఎవరికి వాళ్ళు తమ వాదనలు అయితే వినిపించారు. కానీ ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి మాత్రం Chandrababu నాయుడు గారు రావాల్సిందే అనేది తిరువూరులో గత కొన్నేళ్లుగా పందెంకోళ్లు లాగా ఎంపీ వర్సెస్ ఎమ్మెల్యే అన్నట్లుగా వివాదాలు అయితే కొనసాగుతున్నాయి. చివరికి అది రచ్చకెక్కాయి. ఇదే సమయంలో క్రమశిక్షణా సంఘం ముందు కూర్చోబెట్టారు ఇద్దరిని. ఎవరి వాదనలు అయితే వాళ్ళు వినిపించేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఫైనల్గా ఎవరి మీద యాక్షన్ ఉంటుంది అనేది, కానీ ఎవరు అయితే తగ్గట్లేదు. తప్పు మాది కాదంటే మాది అంటున్నారు. ప్రధానంగా ఎమ్మెల్యే మీద డామినేషన్ అనేది ఆయన ఖచ్చితంగా అంగీకరించలేకపోతున్నారు. ఎంపీ వచ్చి తమ నియోజకవర్గంలో తనకు తెలియకుండా మీటింగులు పెట్టడం, తనకు తెలియకుండా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, ఇవన్నీ కూడా అంటే ఎమ్మెల్యే ప్రాధాన్యత తగ్గించేశారు. పైగా ఒక దళిత ఎమ్మెల్యేకి ఇదే నా గౌరవం ఇచ్చే గౌరవం అనేది అక్కడ రేజ్ అవుతున్న పాయింట్. అయితే ఇక్కడ మిగిలిన నియోజకవర్గాల మాదిరిగానే తిరువూరులో కూడా పర్యటిస్తున్నారు అనేది ఆయన ఇచ్చిన వివరణ. ఎంపీ ఏది ఏమైనా పార్టీకి నష్టం కలిగించేలా గీత దాటితే వ్యవహరించేది లేదు అనేది ఒక పక్క చిన్ని కూడా చెప్పుకొస్తున్నారు. ఎంపీ చిన్ని కూడా పార్టీ కోసం ఆయన 2014 నుంచి కష్టపడుతున్నారట. పార్టీ సిద్ధాంతాలపై పూర్తి అవగాహన ఉంది అని చెప్పుకొచ్చారు. వ్యక్తిగత అజెండాతో పార్టీని నాశనం చేయాలనుకునే వారి విషయంలో కఠినంగా ఉండాల్సి వస్తుంది అంటూ ఆయన వివరణ ఇచ్చారట. తన పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఎవరితోనూ విభేదాలు లేవని, ఎవరికైనా తనతో సమస్య ఉంటే తానే ఒక అడుగు దిగి పరిష్కరించుకుంటానని కూడా వెల్లడించారు. అంతేకాదు, Chandrababu కు తాను వీర భక్తుడని, పార్టీయే తనకు దైవం అని కూడా చెప్పుకొచ్చారు ఎంపీ. మొత్తానికి పార్టీ రాష్ట్ర కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో క్రమశిక్షణా సంఘం సభ్యులు వర్ల రామయ్య, పంచుమర్తి అనురాధ, కొనకళ్ళ నారాయణ, ఎంఏ షరీఫ్, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి, ఎంపీ చిన్ని నుంచి వివరణ తీసుకున్నారు. ఎమ్మెల్యే కొలికపూడి సుమారు 4 గంటల పాటు క్రమశిక్షణ సంఘం భేటీ అయింది. ఎంపీపై గతంలో ఆయన చేసిన ఆరోపణలకు సంబంధించి పూర్తి వివరాలతో నివేదిక కూడా ఇచ్చారు. అయితే తనపై పార్టీ అధినేత ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటాను అనేది మీడియాతో స్పష్టం చేశారు కొలికపూడి. ఇప్పుడు ఫైనల్గా పంచాయతీ అయితే ఇంకా కొలిక్కి రాలేదు. తప్పు ఎవరు చేశారు, తప్పు ఎవరిది ఉంది, ఎవరు అక్కడ ప్రోటోకాల్ పాటించట్లేదు, ఎవరి డామినేషన్ పెరుగుతోంది నియోజకవర్గంలో, కానీ ఎవరిది ఆధిపత్యం ఉండాలి, ఇవన్నీ తేల్చాల్సింది Chandrababu నాయుడు గారు. ఆయన వచ్చిన తర్వాత కానీ పంచాయతీ తేలదంటున్నారు ఆ పార్టీ వర్గాలు.